నాతో ఉన్న దేవుడు నిన్ను పొగడెదా ఇమ్మానుయేలు దేవుడవని నిన్ను పొగడెదా, నిన్ను పొగడెదా ఇమ్మానుయేలు దేవుడవని నిన్ను పొగడెదా. నాతో ఉన్న దేవుడు నన్ను వీడబోకువని నిన్ను పొగడెదా ఇమ్మానుయేలు దేవుడవని నిన్ను పొగడెదా. ఎన్ని బాధలు నాకు ఉన్నా నాకు ఒకే ధైర్యం ఉన్నది, నా యేసయ్య ఉన్నాడని, ఆయన చేపట్టి నన్ను నడిపిస్తాడని ఒక మంచి ధైర్యము ప్రతి విశ్వాసికి ఉంది. యేసు మాటిచ్చి తప్పనివాడు. నేను నీతో.